తిరుపతి జిల్లా తడమండలం మెట్టు గ్రామానికి చెందిన పదమూడేళ్ల బాలుడు తేరుకుట్టి కుట్టి తీవ్ర ప్రాణాభయ స్థితిలో ఉంటే కాపాడినట్టు కిమ్స్ డాక్టర్లు పేర్కొన్నారు నెల్లూరులో కిమ్స్ హాస్పిటల్లో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సూలూరుపేటలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో మొదట బాలు చేర్పించి తీవ్రమైన నొప్పితో కిమ్స్ హాస్పిటల్లోకి తీసుకురావడం జరిగిందని పేర్కొన్నారు ఎమర్జెన్సీ వార్డులో పెట్టి అత్యవసర ప్రాణాలు కాపాడామని వారు పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో హాస్పిటల్ డాక్టర్లు హెచ్ నాగరాజురావు ఆర్ మొరాజీ భార్గవ్ జగదీష్ తదితర వైద్య బృందం అందుబాటులో ఉండి ప్రాణాలు కాపాడినట్టు పేర్కొన్నారు దాని తర్వాత లోకల్ హాస్పిటల్ తీసుకుపోయి అక్కడ చికిత్స చేసిన తర్వాత కండిషన్ కొంచెం సీరియస్ అయ్యి బాబు నొప్పితో ఎక్కువ విలువలు ఆడటం దాంతోపాటు ఆయాసం ఎక్కువ ఇక్కడికి రిఫర్ చేశారు ఇక్కడ ఎమర్జెన్సీ వార్డులోనే బాబును చూసి బాబు హార్ట్ ఎక్కువ ఎఫెక్ట్ అయింది ఫంక్షన్ సరిగా లేదని గుర్తించడం జరిగింది దాని తర్వాత ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ లో బాబుతో తేలి కుట్టడం వల్ల ఇటువంటి పరిణామాలు జరిగినాయని గుర్తించారు వెంటనే బాబుని ఐసీయూ అడ్మిట్ చేశాను దాంతోపాటు పరీక్షల్లో బాబు ఎజెక్షన్ ఫ్రాక్షన్ అంటారు గుండె ఎట్లా పనిచేస్తుంది అనే దాన్ని మెజర్ చేయడానికి వాల్యూ లాగా తీసులు మీద తగ్గిపోయింది అనమాట గా ఇది అరవై నుంచి డెబ్బై దాకా ఉండాలి సో బాబుని వెంటిలేటర్ మీద ఉంచి కార్డియాలజిస్ట్ ఒపీనియన్ నాగరాజ్ సార్ చూడడం జరిగింది అనమాట సో దాంతో పాపని చికిత్సతో పాటు లో ఉంచి తగిన చికిత్స చేయడం జరిగింది సో మెయిన్ గా తేలి కుట్టడం వల్ల ఏమంటే ఆ నలభై ఎనిమిది గంటలు ఆ గుండె చాలా ఫ్రజైల్ గా ఉంటుంది సో సడన్ గా కార్డియాక్ అరెస్ట్ అవడము అరకిమియాస్ రావడము వంటి పరిణామాలు జరుగుతున్నాయి అనమాట ఈ బాబులో కూడా సడన్ గా కార్డియా అరెస్ట్ అవ్వడం వల్ల ఒకసారి మళ్ళీ సిపిఆర్ చేసి రివైవ్ చేస్తాం రివైవ్ చేసి ఇప్పుడు వెంటిలేటర్ మీద నుంచి బయటకు తీసుకుని వచ్చి వాటర్ షిఫ్ట్ చేసి ఆ బాబు తీవ్రమైన ఆయాసం చూసాడు యాక్చువల్ గా వెంటనే అప్రోపరేట్ గా అదే టైంలో నైట్ ఎమర్జెన్సీ టీమ్ మనకు చాలా స్ట్రాంగ్ ఉంది ఇమీడియట్ గా స్టెబిలైజ్ చేసి ఐసీ షిఫ్ట్ చేశాము అంత ఓవర్ నైట్ అప్రాపరియేట్ ప్రోటోకాల్స్ అన్ని ఫాలో అయినారు మన ఇంటెలిసి పేరు వాళ్ళు దాంతో మనం ఫస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ లోపలనే స్టెబిలైజ్ మాక్సిమం చేయగలిగా తర్వాత సబ్సిక్వెంట్ కాంప్లికేషన్స్ వచ్చాయి గుండె పంపింగ్ అనేది మరి పద్దెనిమిది పర్సెంట్ నుంచి ఇంకా తగ్గి విపరీతమైన ఆయాసము బీపీ అనేది చాలా డౌన్ కావడము అరెస్ట్ అనేది జరిగింది మన రౌండ్ ద క్లాక్ ఇంటెన్సివ్ కేర్ ఫెసిలిటీస్ ఉండడం వల్ల డాక్టర్ మురార్జీ డాక్టర్ జగదీష్ సార్ పల్లవి మేడం గారు బేసిక్ ఒక ఎయిటీన్ అవర్స్ పాటు కంటిన్యూస్ గా ఆ బాబును మానిటర్ చేస్తూ ఉన్నారు లో దాంతో మనం

వెంటనే మా ఎమర్జెన్సీ క్రిటికల్ కేర్ టీమ్ వాళ్ళు వెంటిలేటర్ ఎన్ఐవి వెంటిలేషన్ ఇనిషియేట్ చేయడము అవసరమైన కార్డియాక్ మెడికేషన్ అంతా కంటిన్యూస్ గా ఫాలోఅప్ కంటిన్యూస్ మానిటరింగ్ మినిమం ఫార్టీ ఎయిట్ అవర్స్ పాటు జరిగిందండి మీన్ వైల్ సార్ చెప్పినట్లు అబ్బాయికి ఫిట్స్ రావడము కండిషన్ ఇంకా డౌన్ అయిపోవడము తర్వాత సిపిఆర్ చేయాల్సి రావడము సో ఇవంతా మేము వెంటనే క్విక్ గా రికగ్నైజ్ చేసి దానికి తగిన వైద్యం అందించి బాబుని ఆ రోజు ఈవినింగ్ యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ మేము డిలేడ్ కాంప్లికేషన్స్ అరైజ్ అవ్వచ్చు అని వెంటిలేటర్ ని తీసుకున్నాము తీసుకున్న వెంటనే హార్ట్ కి లంగ్స్ కి రెస్ట్ రావడం ఆ వర్క్ లోడ్ తగ్గడము దాని వల్ల ఏమైందంటే బాడీ రికవర్ అవడం అనేది యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ ఆ రికవరీ కూడా మనం చూడగలిగాము ఫార్టీ ఎయిట్ అవర్స్ లోనే మనం ఆ బాబుకి ఎక్స్ట్రిబేట్ చేయడం అంటే వెంటిలేటర్ నుంచి బయటకు తీసుకురాగలగడం జరిగింది ఈ రోజే రూమ్ కి కూడా మార్చామండి ఆక్సిజన్ లేకుండా విత్ ఆల్ వైటల్స్ నార్మల్ గా బాగా స్పృహలో ఉన్నారు తల్లిదండ్రులతో చక్కగా మాట్లాడుతున్నారు ఆహారం కూడా బాగా తీసుకోగలుగుతున్నారు ఇదంతా కూడా మా ఇంటెన్సివ్ కేర్ హెడ్ డాక్టర్ జగదీష్ సార్ సార్ టీమ్ లో మేమందరము బెడ్ సైడ్ స్టాఫ్ తర్వాత సతీష్ సార్ అడ్మినిస్ట్రేషన్ తరఫున ప్రతిరోజు అప్ ఎలా ఏంటి రౌండ్ ద క్లాక్ అప్ లో అంతా బాగా అందరం టీమ్ ఎఫర్ట్ అండి పీడియాట్రిషన్ సార్ గాని ఈ పదమూడు సంవత్సరాల బాబు తేలు ఎమర్జెన్సీ మిడ్ నైట్ తీసుకురావడం జరిగింది ఈ తీసుకువచ్చినప్పుడు ఏంటంటే తేలు ఏంటంటే ఈ విషయం ఏంటంటే బ్లడ్ లో కలుస్తుంది బ్లడ్ లో కలిసినప్పుడు ఏంటంటే హార్ట్ మీద దాని ఎఫెక్ట్ చూపించి హార్ట్ గుండె పంపింగ్ సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉండాల నార్మల్ గుండె పంపింగ్ ఈ బాబుకి ఏంటంటే ఫిఫ్టీన్ పర్సెంట్ పడిపోయి పడిపోయి హార్ట్ పంపింగ్ లెక్క ఇలా కంట్రాక్షన్ తగ్గిపోతుంది కొట్టుకుందా వస్తా కొట్టుకుందా వస్తా అలా అంటుంటాం అలాంటప్పుడు వాయిపోవటం జరిగింది ఒకసారి జరిగిన తర్వాత మళ్ళీ రివైజ్ చేసి రిపేర్ చేసి రివైజ్ చేసి మళ్ళీ వెంటిలేటర్ మీద త్రీ డేస్ గుడ్ టీమ్ మొత్తం మొత్తం ఎమర్జెన్సీ టీమ్ అందరూ రియాక్ట్ అయ్యి ఈ త్రీ డేస్ నుంచి బాబుని బయటికి తీసుకురావడం జరిగింది అలాగే ఈ కిమ్స్ హాస్పిటల్లో ఫిడియాకే కాకుండా నడంతో కూడా ఇది ఎమర్జెన్సీ స్నేక్ బయట కానీ తీసుకుంటే పదమూడేళ్ల బాబు తడా మండలానికి చెందిన బాబు ఎందుకు నెల్లూరుకే రావాలని ఒక ఆలోచన మీకు కలగాలి ఎందుకంటున్నానంటే తడ అనేది చెన్నైకి తిరుపతికి దగ్గర అటు దగ్గరలో ఉండి కూడా అక్కడ చూసిన డాక్టర్ అక్కడ ఇచ్చిన వైద్యము సరిపోకపోవటం అంటే ఇది వన్ ఆఫ్ ద కాంప్లికేషన్ ఆఫ్ స్కార్పియన్స్ పేరు కుట్టడం వల్ల వచ్చే కాంప్లికేషన్ ఆ కాంప్లికేషన్ ఎక్కడైతే న్యాయం జరుగుతుందో అనుకొని అక్కడ ఉన్న డాక్టర్ కరెక్ట్ గా అందరు సూపర్ స్పెషలిస్ట్ తర్వాత ఒక టీం ఉన్న చోటికి పంపించడం వల్ల ఆ అబ్బాయికి కరెక్ట్ సమయంలో అన్ని విధాలుగా ఎమర్జెన్సీ నుంచే కానివ్వండి ఇనిషియల్ గా ఎమర్జెన్సీ నుండి తర్వాత అక్కడ వచ్చిన వెంటనే వాళ్ళు ఇనిషియల్ గా అసెస్మెంట్ చేసి ఇమ్మీడియట్ గా ఒక కార్డియాలజిస్ట్ ను తర్వాత ఎమర్జెన్సీ పీడియాట పిలిపించి ఆ బాబుకు ఇవ్వాల్సిన ఇనిషియల్ ట్రీట్మెంట్ వైద్యం ఏముందో అది ఇవ్వటము తర్వాత ఆ బాబుకు ఎటువంటి ట్రీట్మెంట్ అవసరమని అబ్జర్వేషన్ అవసరమని క్రిటికల్ కేర్ కు షిఫ్ట్ చేయటము తర్వాత క్రిటికల్ కేర్ లో ఇంటెన్సివిస్ట్ పిఎం చేసినటువంటి ఒక ఇంటెన్సివిస్ట్ ఉండటం వల్ల ఇంత కాంప్లికేషన్ ఈఎఫ్ఓ పదమూడు పర్సెంట్ పద్దెనిమిది పర్సెంట్ పడిపోయినా కూడా ఎజెక్షన్ ఫ్రాక్షన్ కాంప్లికేషన్ నేనైతే ముందు అన్నట్టు పడిపోవటం వల్ల నే కాకుండా గుండె ఆగిపోవటం కూడా జరిగింది గుండె ఆగిపోయినప్పుడు మళ్ళీ బయట నుంచి గుండెకు సపోర్ట్ ఇచ్చి గుండెను సిపిఆర్ అంటారు అది ఇచ్చి ఆర్టిఫిషియల్ గా మళ్ళీ కొట్టుకునేటట్టు గుండెను చేయటం జరగటం వల్ల ఆ బాబు ఈ రోజు క్షేమంగా నలభై ఎనిమిది గంటల తర్వాత క్షేమంగా వెంటిలేటర్ సపోర్ట్ నుంచి బయటికి రావటము తర్వాత ఈ రోజు ఉదయం కూడా నేను టౌన్స్ లో చూశాను చాలా బాగున్నాడు నీకు తేలు గుట్టిందా పాము కుట్టిందా అంటే లేదు సార్ నాకు అని చెప్పాడు సో ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే ఒక పీడియాట్రిక్స్ పీడియాట్రిక్ ఎమర్జెన్సీ కాకుండా అడల్ట్ ఎనీ ఎమర్జెన్సీ మా దగ్గర అందరు సూపర్ స్పెషలిస్ట్ ఒకే ఏరియాలో ఉండటం వల్ల ఎటువంటి ఎమర్జెన్సీస్ అయినా కిమ్స్ హాస్పిటల్ లో మేము హ్యాండిల్ చేయగలం ని ఆ బాబు కొట్టడం వల్ల సిమ్స్ తీసుకోవడం జరిగింది చాలా క్రిటికల్ కండిషన్ అయినా కూడా సరే సార్ కేర్ తీసుకొని రిస్క్ చేసి ఆ బిడ్డను చాలా వరకు కాపాడారు సార్ వాస్తవం అది అసలు అసలు బిడ్డ వాస్తవంలో అనుకోలేదు సార్ ముందు ఉంచారు సార్ చాలా థ్యాంక్స్ టీమ్ బాగున్నారు ప్రతి ఒక్కటి అన్ని విధాలుగా భోజనం కూడా చేస్తున్నారు థ్యాంక్ యూ సార్ సిమ్స్ అసలు